రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, ప్రజా జీవనంలో ఉన్నవాళ్ళు ముందు ఏదైనా కార్యక్రమం కావాలనుకుంటే ఆ కార్యక్రమం యొక్క రూపురేఖలను ముందుగా ఆలోచించాలి. దాని మీద రిహార్సల్ వేయాలి. ఆ తర్వాత తయారు చేసుకొని కార్యక్రమానికి ముందు వెళ్ళాలి. అప్పుడు కార్యక్రమాలు చాలా బాగుంటాయి. నేనేమంటున్నానంటే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తమ వృత్తిలో, తమ ప్రవృత్తిలో, తమ దారిలో, తమ బాటలో, తాము ఎన్నుకున్న మార్గంలో ముందుగా ఒక శిక్షణ అవసరం. ఆ శిక్షణ మంచిగా ఉంటే చిన్నప్పుడు మంచి పునాదులు పడతాయి. ఆ మంచి పునాదులు పడితే అద్భుతమైన స్థాయికి ఎదిగేట అవకాశం కూడా ఉంటుంది. అందుకని యువకులు, యువతులు ఎవరైతే ఉన్నారో మేమందరినీ కోరేది అంటే, మీరు ఏ పని చేయదలుచుకున్నా దాన్ని ముందు మననం చేసుకోండి, పఠనం చేసుకోండి, ఆ తర్వాత ప్రయత్నం చేసి చూడండి, ఆ తర్వాత ముందుకు తీసుకెళ్ళండి. ఇది సలహా శ్రీ అటల్ బిహారీ జీవితం నుంచి మనం తెలుసుకున్నాం. శ్రీ వాజ్పేయి గారు సమ్మిళిత, సుదృఢ, సమున్నత భారత్ స్వాప్నికుడు ఆయన. అలాంటి భారతం కావాలి. సమ్మిళితమైంది, అందరితో కలిపి ఉండేది. రెండవది సుదృఢమైంది, గట్టిగా ఉండేది. మూడవది సమున్నతమైంది, ఉన్నతమైన యొక్క స్థానానికి ఎదిగింది. అరాచకం లేని, అత్యాచారం లేని, అకృత్యాలు లేని, అంతరాలు లేని యొక్క సమాజం కావాలని రామరాజ్యం అన్నారు దాన్ని. ఆ రామరాజ్యం కావాలని గాంధీ గారు చెప్పారు. అలాంటి రామరాజ్యమే కావాలని అటల్జీ కూడా కలలు కన్నాడు. ఆయన జీవితం ఒక తెరిచిన పుస్తకం. అందులో ప్రతి పేజీ ఒక స్ఫూర్తి పాఠం అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క జీవితంలో. ఆయన వ్యక్తిత్వం, ఆయన వక్తృత్వం, ఆయన కర్తృత్వం, ఆయన యొక్క మిత్రత్వం అన్నిటితో కలిసిన నేతృత్వం ఏదైతుందో అద్భుతమైందని చెప్పని మీ అందరికీ కూడా నేను మనం చేస్తున్నాను. నేను మళ్ళా కూడా రిపీట్ చేస్తాను యువకుల కోసం. ఆయన యొక్క వక్తృత్వం, వ్యక్తిత్వం, క్యారెక్టర్, వక్తృత్వం, ఆయన యొక్క ఆరేటరీ, కర్తృత్వం, ఆయన యొక్క వర్క్, మిత్రత్వం, ఆయన యొక్క ఫ్రెండ్షిప్, ఆయన వీటన్నిటితో కూడిన నేతృత్వం, లీడర్షిప్ అసమానమైంది. అలాంటి నేతృత్వాన్ని మనం ఇవాళ స్మరించుకుంటూ ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై ఏడులో బలరాంపూర్, ఉత్తరప్రదేశ్ నుంచి మొదటిసారిగా ఆయన లోక్సభకు ఎన్నికయ్యారు. ఆయన ప్రసంగానికి ముగ్ధుడైన జవహర్లాల్ నెహ్రూ గారు భవిష్యత్తులో నువ్వు ప్రధానమంత్రి అవుతావని చెప్పారనే యొక్క ఆశాభావాన్ని ఆ రోజు ఆయన వ్యక్తపరిచారు. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఇప్పుడే మనం చూసాం. అలాగే పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క ఆశయాలతో అద్వానీ గారితో కలిసి ఆయన భారతీయ జనసంఘను, ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీని అంచెలంచెలుగా ఎదిగేట్టుగా చూశారు.
ఈనాడు బీజేపీ ఎంత పటిష్టంగా తయారు కావడానికి గట్టి పునాదులు వేసిన వారిలో నిస్సందేహంగా అటల్ బిహారీ వాజ్‌పేయి గారు ముందు వరుసలో ఉంటారని చెప్పని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాను. ఆయన డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నిదాన్, దో నిషాన్ నహీ చలేగి నహీ చలేగి అని చెప్పని కాశ్మీర్ గురించి ఒక దేశంలో ఇద్దరు ప్రధానమంత్రులు, అలాగే రెండు రకాల గుర్తులు, రెండు రకాల జెండాలు ఉండడానికి వీలు లేదు అని చెప్పి కాశ్మీర్ సత్యాగ్రహానికి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అక్కడ ఆ సరిహద్దులో పర్మిట్ కావాలంటే పర్మిట్ లేకుండా ఆయన ప్రవేశించాడు. నేను కాశ్మీర్లో ప్రవేశించానే విషయాన్ని దేశానికి తెలియజేయని చెప్పని అటల్ బిహారీ వాజ్‌పేయి గారిని వెనక్కి పంపి దేశానికి ఆ విషయాన్ని తెలియజేయమని చెప్పి ఆ రోజున డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు వాజ్‌పేయి గారిని తన శిష్యుడిగా ఎంచుకున్నారు. అలాంటి మహానాయకుడి యొక్క శిష్యుడిగా ఎదిగినట్టు అటల్ బిహారీ వాజ్‌పేయి గారు తన జీవితంలో తన క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాంటాక్ట్ ద్వారా అద్భుతమైన ఒక నాయకుడిగా తయారై వేలాది మందికే కాదు లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చే విధమైన ప్రసంగాలు చేయడం, అద్భుతమైన వ్యక్తిత్వాన్ని చూపించడం, అందరికీ మరి ఆదర్శంగా ఉండే నాయకత్వాన్ని తీసుకురావడం శ్రీ అటల్ బిహారీ వాజ్‌పేయి గారు ఆ రోజులో మాకు నేర్పించారు. బాబు, అరే బాబు, కిందకండి, నువ్వు ఒక్కడే పైకి వస్తే మిగతా వాడు రాకూడదనే. నేను ఫోటోగ్రాఫర్ కూడా ఇందాక గట్టిగా చెప్తున్నాను, తీసేది వంద ఫోటోలు, వేసేది ఒక్క ఫోటో. అందుకని ఆ నిలబడి చూసి ఏది మంచి మీకు ఉపయోగంగా ఉండదనుకుంటే ఆ ఫోటో తీసుకోవాలి. కార్యక్రమంలో అడ్డంకులు కల్పించకూడదు. అలాగే ఎవరన్నా మాట్లాడుతున్నప్పుడు అస్సలు అడ్డంకి కల్పించకూడదు. నేనే కాదు ఎవరైనా. శ్రీ వాజ్‌పేయి గారు అంటే వారి పాలన అంటే సుపరిపాలనకు చిరునామా. గుడ్ గవర్నెన్స్కి అడ్రస్ ఏంటంటే శ్రీ అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క గవర్నెన్స్ అనే విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాల్సి. అందుకే ఈ రోజుని రేపు డిసెంబర్ ఇరవై ఐదున మనం భారత ప్రభుత్వం సుపరిపాలనా దినోత్సవంగా, గుడ్ గవర్నెన్స్ డేగా దాన్ని అంటుంది. నేను ఇందాకే చెప్తున్నా మన మిత్రులతో, అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క జయంతిని నగరంలో ఒక దగ్గర కాదు, ప్రతి ప్రాంతంలో, ప్రతి వార్డులో, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, ప్రతి పల్లెటూరులో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో కూడా ఈ ఉత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతో ఉందంటే, ఎందుకంటే ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది, కొత్త తరం నేర్చుకోవాల్సింది, యువతరం నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను ఉపరాష్ట్రపతిగా పదవీ విరమణ చేసిన తర్వాత కూడా ఆయన చూపిన మార్గంలోనే యువతకు మార్గదర్శనం చేద్దామని ముందుకు వెళ్తున్నాను. మొన్న ఎవరు అడిగారు, సార్ మీరు రిటైర్డ్ కదా? Yes, I'm retired but not tired అని చెప్పాను నేను. మీరు అయినా మీరు మీరు ఈ పదవి విరమణ చేసిన తర్వాత కూడా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు సార్, ఎక్కడికి పోయినా అంటే నేను చెప్పాను, పదవి విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు, మాట్లాడుతూనే ఉంటారని. ఈ జీవితకాలం మాట్లాడుతూనే ఇలాగే వెళ్ళిపోవాలి అటల్ బిహారీ వాజ్‌పేయి గారి దగ్గరికి అని నా యొక్క వ్యక్తిగతమైన కోరిక. ఎందుకంటే ఆయన చూపిన బాటలోనే నా సుదీర్ఘ రాజకీయ ప్రయాణం కొనసాగించాను. అలాగే ఈ వేదిక పైన నా నాయకులు అందరూ కూడా అటల్జీ యొక్క జీవితం నుంచి స్ఫూర్తి పొందిన వాళ్ళే. ఆ సిద్ధాంతాల నుంచి స్ఫూర్తి స్ఫూర్తి పొంది ఆదర్శంగా రాజకీయాలకు వచ్చి ఆదర్శాలు నడుపుతున్న వాళ్ళే. అందుకని ప్రతి ఒక్క కార్యకర్త కూడా గుర్తుపెట్టుకోవాలా, మనము అటల్ బిహారీ వాజ్‌పేయి గారు చూపించిన మార్గంలో పయనిస్తున్నామా, క్రమశిక్షణ పాటిస్తున్నామా, సంఘటితంగా ఉంటున్నామా, సుదృఢంగా తయారవుతున్నామా, జనం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నామా, పేదరిక నిర్మూలన కోసం ఆలోచిస్తున్నామా? అంత్యోదయ మార్గం ఆయన ఏదైతే చెప్పాడో అట్టడుగున్న last man in the queue అతనికి ముందు బెనిఫిట్ అందాలని చెప్పని వాజ్‌పేయి గారు చెప్పిన దాన్ని ప్రతి పాలకుడు, సర్పంచ్, జిల్లా పరిషత్ chairman, municipal chairman, M L A, M P, minister, prime minister వరకు అందరూ ఆలోచించాల్సింది ఆఖరు పంక్తిలో ఉన్న వ్యక్తికి. అంటే కేశవ మెమోరియల్ ఆఖరి పంక్తిలో ఉన్న వాళ్ళు కాదు, జీవితంలో ఆఖరి పంక్తిలో ఉన్న వ్యక్తికి ముందు అట్టడుగున వాడికి పైకి తీసుకురావాలి. అంబేద్కర్ గారు చెప్పిన మాట అది. ఆ దాన్ని అటల్ బిహారీ వాజ్‌పేయి గారు తన జీవితంలో ఆచరించి చూపించాడు. ఈ భారత రాజకీయాల్లో సమున్నతమైన వ్యక్తిత్వ శిఖరమైన ఆయన గురించి యువతరం తెలుసుకోవాలి, ఆయన జీవితాన్ని పరిశోధించాలి. అందుకనే ఈ కార్యక్రమం పెట్టిన వాళ్ళు నేను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాన్ని కింద స్థాయి వరకు కూడా తీసుకెళ్ళమని చెప్పని కోరుతూ ఉన్నాను. నైతిక పాలన, అడ్మినిస్ట్రేషన్ విత్ వాల్యూస్, సామాజిక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ, అందరినీ కలుపుకుపోవడం, taking every one along with, రాజ్యాంగం పట్ల అంకిత భావం. రాజ్యాంగం పట్ల అంకిత భావం అంటే పుస్తకం పట్టుకొని తిరిగితే రాదు. రాజ్యాంగాన్ని అర్థం చేసుకొని తమ నడవడికలో, తమ యొక్క కర్తవ్యంలో రాజ్యాంగబద్ధంగా మనం నడుస్తున్నామా, మనం చేసే ప్రసంగాలు, మనము నడిచేట వ్యక్తిత్వం రాజ్యాంగబద్ధంగా ఉందా? ఎందుకని ఈ మధ్య మాట్లాడేవాళ్ళు కూడా చూస్తున్నాం, కొందరు బూతులు మాట్లాడడం సరదా అయిపోయింది, కొందరు తప్పుడు భాష మాట్లాడడం, సంస్కారం లేని భాష మాట్లాడడం కొంతమందికి అలవాటు అయిపోయింది. అదే రాజకీయాల్లో ఒకరిని ఇంకొకటి శత్రువుగా వాజ్‌పేయి గారు మనం అర్థం చేసుకోవడం ఏంటంటే భారతీయ భావన, మనం రాజకీయాల్లో ఉన్నవాళ్ళం వేరు వేరు పార్టీలైనా మనం శత్రువులం కాదు, ప్రత్యర్థులం మాత్రమే. We are rivals, we are not enemies, we are not enemies. ఇది అటల్ బిహారీ వాజ్‌పేయి గారు చూపించిన మార్గం. అందుకే ఆయన అజాత శత్రుడిగా వెలుగొందాడు. అజాత శత్రుడిగా పార్లమెంట్లో అన్ని పార్టీలు వాజ్‌పేయి గారు మాట్లాడుతున్నారంటే చాలా ఆసక్తిగా నిశ్శబ్దంగా ఉండి ఆయన మాట్లాడే మాటలు వినేవాడు. వాజ్‌పేయి గారు మాట్లాడేటప్పుడు మధ్యలో కొద్దిగా పాస్ ఇచ్చేవాడు, కొద్దిగా గ్యాప్ ఇచ్చేవాడు. అది ఆయన ప్రత్యేక. ఈ ఈ లోపల నువ్వు ఆయన ఇందాక మాట్లాడింది ఏందనే విషయాన్ని ఆలోచించుకోవాలి, ముందు మాటకు సిద్ధం కావాలి. ఆ పాస్ ఇచ్చి మళ్ళా ఏమోగా ఆయన ఉపన్యాసాలు ఉండేవి. ఆయన అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే అటల్ బిహారీ వాజ్‌పేయి గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్ టూ అణుపరీక్షలు నిర్వహించి భారత్లో దృఢమైన దేశం అని నిరూపించాడు. ఆయన ఆటం బాంబును తయారు చేసే శక్తిని భారతదేశం కలిగి ఉందనే విషయాన్ని ప్రపంచానికి తెలియజెప్పాడు. ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే ఆటం బాంబు తయారు చేస్తానంటే ఎవరికైనా తెలిసిపోద్ది, ప్రయోగిస్తానంటే ఎవరికి తెలిసిపోద్ది. పెద్ద అభివృద్ధి చెందిన దేశమైనట్టే అమెరికా కూడా, అమెరికా కోప్పడింది మన దేనికి తెలుసా? ఆటం బాంబు చేసినట్టు కాదు, ఆటం బాంబు చేస్తున్నారని మాకు తెలవకపోయింది అని అమెరికా చాలా బాధపడింది, సిగ్గుపడింది. ఎందుకంటే ప్రపంచం మీద కన్నేసి ఉంటుంది అమెరికా. ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మనం చూస్తుంటుంది అమెరికా. నేను అగ్రరాజ్యం అనుకుంటుంది. అలాంటి అమెరికా కూడా తెలవకుండా అటల్ బిహారీ వాజ్‌పేయి పోఖ్రాన్లో విస్ఫోటనం కావించి ఈ దేశాన్ని శక్తివంతమైన దేశం అని చెప్పిన విషయాన్ని ప్రపంచం ముందు పెట్టాడు. ఆయన ఇంకో మాట చెప్పాడు, this nuclear test, ఈ ఎందుకు ఈ అణు పరీక్ష అణు సాధనం అంటే మేము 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 తయారుగా ఉన్నామని చెప్పడం కోసమే కానీ ఇతరుల మీదకు ఉపయోగించము. No first use. మేము ఆటం బాంబు ఎవరి మీద మొదటగా మేము ప్రయోగించము, అవతల వాళ్ళు ప్రయోగిస్తామంటే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం కోసం మాత్రమే ఆటం బాంబును తయారు చేశామని చెప్పని ఆయన చెప్పడం జరిగింది. ఎంత గొప్ప విషయాన్ని చెప్పాడు చూడండి, చాలా సాదాగా సీదాగా ఎంత గొప్ప విషయాన్ని చెప్పాడు. అలాగే ఆయన అమెరికా మనం ఆటం బాంబు పెట్టామని ఆర్థిక ఆంక్షలు, ఎకనామిక్ శాంక్షన్స్, అమెరికా ఎవరి మీద మాట్లాడితే అందరి మీద, ఇప్పుడు ఆయన కూడా అందరినీ బెదిరిస్తున్నాడు, మీ మీద శాంక్షన్ పెడతాను, మీ మీద మీ శాంక్షన్ వేస్తాను, మీ మీద సుంకాలు వేస్తానని చెప్పని. ఒక దేశ అగ్రరాజ్యం అని చెప్పుకునే ప్రజాస్వామ్య దేశ అధినేత ప్రవర్తించాల్సిన తీరు కాదు. This is not expected from American president. The language is using, the way is making remarks against other nations, it is not good for the country, it is not good for his country or any country. ఆయన ఒక మాట చెప్పాడు, ఏమనంటే నేను నేను ఆంక్షలు విధిస్తున్నాను, నా వల్లనే అందరూ సర్దుకుంటున్నారు, నా వల్లనే యుద్ధాలు ఆగిపోతున్నాయి అని పాకిస్తాన్ ఎవరైతే మన దేశంపై దండయాత్ర చేయడం కోసం ప్రయత్నం చేసి చొరబాటుదారులను పంపించి అక్రమ చొరబాటుదారుని పెహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోవడానికి కారణమై నిత్య హింసాకాండ పాల్పడడం కోసం టెర్రరిస్టులు తయారు చేస్తున్న ఆ దేశ సైనిక అధ్యక్షుడిని వైట్ హౌస్కి పిలిచి విందు విందిస్తాడు అమెరికా అధ్యక్షుడు. చాలా శోచనీయమైన విషయం ఇది. అమెరికా లాంటి దేశం ఇది చేయాల్సిన పని కాదు. ప్రజాస్వామ్య దేశాన్ని గౌరవించాలి. అమెరికా పాత ప్రజాస్వామ్య దేశం, పురాతనమైంది. మంది ప్రపంచంలో కల్లా పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అందుకే అమెరికా అధ్యక్షుడు ఎంత మాట్లాడినా, ఎన్ని రకాల వ్యాఖ్యలు చేసినా మన ప్రధానమంత్రి కదలలేదు, కదలలేదు. నిశ్శబ్దంగానే మనం ఎలాంటి లొంగుబాట్లకు పొంగుబాట్లకు మేము సిద్ధంగా లేవనే విషయాన్ని ప్రధానమంత్రి గారు తెలియజెప్పాడు. ఎందుకంటే ఆ పాకిస్తాన్ అధ్యక్షుడు పిలిచిన తర్వాత వెంటనే తర్వాత ఆలోచించుకొని మోడీ గారు కూడా పిలిచాడు వైట్ హౌస్కి రమ్మని. మోడీ గారు గౌరవంగా తిరస్కరించాడు, గౌరవంగా. ఆ తర్వాత అక్కడ పాలస్తీనా ఆ యుద్ధాన్ని ఆపాను, గాజా దీన్ని అని ప్రపంచ దేశాలని పిలిచి అక్కడ ఆయన శాంతి దూతగా ఆయన చేత అనిపించుకోవడం కోసం ఒక పెద్ద సమావేశం పెట్టాడు. మన మోడీ గారిని ఆహ్వానించాడు. ఒక జూనియర్ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ అని చెప్పిన కేపీ సింగ్ అని ఆయన్ని పంపించాడు. రాజనీతి దౌత్యనీతి అంటే అలా ఉండాలి, మాట్లాడకూడదు, రెచ్చిపోకూడదు, చేయాల్సిన పని చేసి చూపించాలి. మనం స్వతంత్ర దేశం మాది, ఎవరి బెదిరింపులకు లొంగేవాళ్ళం కాదనే విషయాన్ని శ్రీ నరేంద్రభాయ్ మోదీ ఆ చర్యల ద్వారా అమెరికాకు తెలియజెప్పడిన సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు నా దేశ భద్రత కంటే నాకు ఏది ముఖ్యం కాదని చెప్పాడు మోడీ గారు. నా దేశ భద్రత కంటే నాకు ఏది ముఖ్యం కాదని చెప్పాడు. వాజ్పేయి గారు చెప్పిన మాట అది. ఆ అమెరికా ఆంక్షలు విధించినా, ఈ ఆంక్షలు విధించినా, ఎన్ని విధించినా నా దేశ భద్రత, nation first, party next, self last అనే సిద్ధాంతాన్ని నమ్మాడు ఆయన. దేశం ముందు, ముందు దేశాన్ని గురించి ఆలోచించు, తర్వాత పార్టీ గురించి ఆలోచించు, ఆ తర్వాత వ్యక్తిగతంగా సొంతాన్ని గురించి ఆలోచించాలి. Now some of the leaders are following it in reverse. Person first, party next and country last. ఎంత చాలా మంది ఆలోచించింది నా సంగతి ఏంది, చిట్టినాప శ్రీరామ రక్ష, దేశం సంగతి దేవుడు అన్నాడు సామెత. అలా వ్యక్తులు తమ స్వార్థాన్ని గురించి ఆలోచిస్తున్నారు. ఈ ధోరణి మారాలి. వాజ్పేయి గారు చెప్పిన మాట ఏదో నేషన్ ఫస్ట్ అనే విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత పార్టీ, తర్వాత సంస్థ ఏదైనా ఉంటే అది, ఆ తర్వాత సొంతం అనే విషయాన్ని దాన్ని ఆచరణలో పెట్టడం అవుతుందో దానికి అర్పించే నివాళులర్పిస్తుందని మనం వాజ్పేయి గారు శాంతిని ఎంతగా ప్రేమించేవారో దేశ రక్షణ విషయంలో అంత కఠినంగా ఉండేవాడు ఆయన. పాకిస్తాన్తో సంబంధాలు మెరుగుపరచుకోవడానికి ఢిల్లీ లాహోర్ బస్సు యాత్ర ప్రారంభించి శాంతి మార్గాన్ని చూపించాడు ఆయన. కానీ అదే పాకిస్తాన్ కార్గిల్ వద్ద దొంగ దెబ్బతీయాలు చూసినప్పుడు భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చి శత్రువును తరుముకొట్టినట్టుగా ధీరోదాత్తుడు కార్గిల్ యుద్ధంలో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. శత్రువు పర్వతాల పై నుండి మన శత్రువు అటు చైనా కానీ ఇటు పక్కన పాకిస్తాన్ కానీ ఆ పైనుండి ఎత్తుడు ప్రదేశంలో ఉండి మన సైనికుల ప్రాణాలు తెగించి పోరాడుతున్నప్పుడు అటల్జీ స్వయంగా సరిహద్దుకు వెళ్ళ వెళ్ళి ఆ సైన్యంలో ధైర్యాన్ని నిలిపాడు ఆయన. అంత తీశాడు. భారతదేశ మౌలిక సదుపాయాల రంగంలో వాజ్పేయి గారు తీసుకొచ్చిన విప్లవం మరువలేనిది, విప్లవం మరువలేనిది ఆయన. స్వర్ణ చతుర్భుజ యోజన, గోల్డెన్ క్వాడ్రిలేటరల్, అటక్ నుంచి కటక్ వరకు, కన్యా కాశ్మీర్ వరకు అన్ని వైపులా స్వర్ణ చతుర్భుజ యోజన, జాతీయ రహదారిని ఏర్పాటు చేశాడు. టెలికాం రంగంలో విప్లవమైన మార్పులు తీసుకొచ్చాడు, అందరికీ ఫోన్ సౌకర్యం కల్పించే విధంగా. అలాగే విద్యా రంగంలో కూడా మార్పులు తీసుకొచ్చాడు. ఈ అనేక రకాలైన సంస్కరణలు తీసుకొచ్చాడు. నరసింహరావు గారు, ఆయన పేరేంటి మన మన్మోహన్ సింగ్ గారు, నరసింహరావు గారు సంస్కరణలు మొదలుపెట్టిన వ్యక్తి, అనుమానం లేదు దాంట్లో. మనం ఈరోజు కూడా ఆయన గుర్తుపెట్టుకోవడం మంచిదే. కానీ సంస్కరణలు ఆచరణలోకి తీసుకొచ్చే వ్యక్తి అటల్ బిహారీ వాజ్‌పేయి గారి విషయాన్ని మనం మర్చిపోకూడదని మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. ఆ సంస్కరణలు మరింత వేగంగా ఇవాళ మోడీ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. దాని గురించి మళ్ళా తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ స్వర్ణ చతుర్భుజ దేశంలో నాలుగు ప్రధాన నగరాలను అనుసంధానిస్తూ ఆయన నిర్మించిన రహదారులు నేడు
భారత ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలబడ్డాయి ఆ రోడ్డు. అలాగే ఆయన స్ఫూర్తితోనే దేశంలో ఉన్న అన్ని రకాల మౌలిక సదుపాయాలు బాగా వేగ వేగాన్ని అందుకున్నాయి. సర్వశిక్ష అభియాన్, అందరికీ చదువు, అందరూ చదువుకోవాలి, అందరూ ఎదగాలి అనే నినాదంతో ప్రతి బిడ్డకు ప్రాథమిక విద్య అందేలా చేశాడు. వాజ్పేయి గారి కిసాన్ క్రెడిట్ కార్డ్ వ్యవసాయ రంగంలో ఒక గొప్ప పథకం. ఎక్కువ వడ్డీకి అప్పులు తెచ్చే రైతులకు వారికి అలాంటి ఇబ్బందులు లేకుండా తక్కువ వడ్డీకి బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చేటక ఈ కిసాన్ క్రెడిట్ కార్డు మన రైతుల యొక్క జీవితాలను ఎంతో వెలుగులో తీసుకొచ్చింది. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిన నినాదం జై జవాన్ జై కిసాన్ అన్నాడు ఆయన. వాజ్పేయి గారు జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని చెప్పని ఆయన నినాదాన్ని జోడించారు. అంటే టెక్నాలజీ ఎంత ప్రభావం ఉంటుందో ఆ రోజుల్లోనే ఆయన ఊహించి జై జవాన్, జవాన్లకు మనం ఎప్పుడు సెల్యూట్ చేయాలి, మన దేశం కోసం సరిహద్దులో ఉండి పోరాడుతున్న మన సోదరులు వాళ్ళని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి అండగా నిలబడాలి, మనం వాళ్ళని అవమానపరిచే మాటలు కూడా చేయకూడదు. రెండోది జై కిసాన్, మన దేశంలో అందరికీ అన్నం పెట్టేటాక ఆ రైతుని ఎప్పుడు మనం మర్చిపోకూడదు, అందుకని ఆయనకి జై జై పలకాల. ఆ తర్వాత జై విజ్ఞాన్, సైంటిస్టులు. మొన్న మన మోడీ గారు నిర్వహించినట్టు ఆపరేషన్ సింధూర్, ఆయన హయాంలో ఆపరేషన్ సింధూర్ ఇరవై రెండు నిమిషాల్లో పాకిస్తాన్లో ఉన్న సైనిక స్థావరం ఏదైతే టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయో వాటన్నిటిపైకి వెళ్ళి విత్ ప్రెసిషన్ సరిగ్గా గుర్తించి ఎక్కడున్నాయో మిగతా మనుషులకు దెబ్బ తగలకుండా ఆ టెర్రరిస్టు శిబిరాలను ధ్వంసం చేసేట విధానం ఏదైతుందో అది that is Operation Sindoor. That's why we say hats off, hats off to the army, hats off to the navy, hats off to the air force. అదే కాదు, hats off to the scientist. మన హైదరాబాద్ డిఆర్డిఓ ఉంది, అక్కడ వాళ్ళు అందించిన అద్భుతమైన బ్రహ్మోస్, ఆ యొక్క శక్తివంతమైన ఆయుధాలు ఉండబట్టే మన దగ్గర మన ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా చేయగలిగాం. అందుకనే ముందుగా ఊహించి వాజ్పేయి గారు ఆ జై విజ్ఞానం చెప్పి మనకు తీసుకొచ్చాడు. దేశ పురోగతిలో సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క ప్రాధాన్యత, పరిశోధనలో వేగాన్ని పెంచాలనే విషయాన్ని ఆయన తెలియజెప్పాడు. చంద్రయాన్ మిషన్కు పునాది వేసింది కూడా ఆయనే. ఇప్పుడు మనం ప్రపంచంలో ఈ యొక్క మన ఏరో యాక్టివిటీలో మనం ముందున్నాం. దానికి పునాదులు పడింది ఆ రోజు అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క హయాంలో. చంద్రమండలానికి వెళ్ళాం, ఇంకా మిగతా ప్రయోగాలు చేస్తున్నాం. ఇస్రో లాంటి యొక్క సంస్థలో ఉన్న సైంటిస్ట్ అందరూ జై విజ్ఞానం చెప్పి ఎందుకంటున్నామంటే వాడు చూపిస్తున్న అద్భుత ప్రతిభ కారణంగానే ప్రపంచంలో ఇవాళ మనం ఆ రంగంలో అందరికన్నా ముందున్నాం, ఇతరులు మన వైపు చూస్తూ ఉన్నారు. దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చే F R B M fiscal responsibility and budget management చట్టం తెచ్చి ప్రభుత్వ ఖర్చుపై క్రమశిక్షణ తెచ్చాడు. ఇది చాలా ముఖ్యం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ విషయాన్ని గట్టిగా పట్టించుకోవాల్సింది. లేకపోతే ప్రభుత్వాల్లో ఉన్న నాయకులు, పార్టీలు తమ దగ్గర డబ్బులు లేకపోయినా అన్నీ ఫ్రీ. ఆడవాళ్ళందరూ అడిగారు వచ్చి, మేము బస్సులో తిరుగుతూ ఉంటామండి, మాకు ఫ్రీగా ఇవ్వండి. ఎక్కడి నుంచి ఫ్రీగా తెచ్చిస్తారు? ఆర్థిక వ్యవస్థ దానికి అనుమతిస్తుందా? మన ఆర్థిక బడ్జెట్ ఆ మాత్రం మన దగ్గర ఉందా? మనకు అప్పులు ఎంత మాత్రం ఉన్నాయి? అప్పులు తీర్చే మార్గం మన దగ్గర ఉందా? కొత్త మన హామీలు ఇస్తున్నాం, రకరకాల హామీలు ఇస్తున్నాం. మన మద్రాస్ హైకోర్టు చెప్పింది, ఇలా వదిలేస్తే ఊరిని అన్నం పెట్టడమే కాదు, మీ నోట్లో కూడా పెట్టి సాంబార్ అంతా కూడా లోపల దాకా పోయేట్టుగా అరిగేట్టు కూడా చేస్తామని చెప్తారు. రాజకీయ పార్టీ దీని గురించి ఆలోచించాలి. చాలా కఠినంగా హైకోర్టు అభిప్రాయపడింది. ఇది హైకోర్టు నిర్ణయించాల్సిన విషయం కాదు, హైకోర్టు వ్యాఖ్యానం మంచిది, కానీ ఇలాంటి విషయాలను నిర్ణయించుకోవాల్సింది ప్రభుత్వం, పార్లమెంట్, అసెంబ్లీ. అసెంబ్లీలో అడగాల, ఏమయ్యా నువ్వు ఈ ఈ అన్ని రకాల అన్నీ ఫ్రీ అంటున్నావు, అన్నీ ఫ్రీ అంటే ఏమవుతుంది? పనులు సోంబేరిగా తయారవుతున్నారు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, teach him how to catch a fish, don't give him a fish అని. చేపను ఇవ్వద్దు, చేపను పట్టేట విద్యను నేర్పించు అని చెప్పి అన్నాడు. చేపను కానీ ఫ్రీగా ఇవ్వడం మొదలు పెట్టే మధ్యాహ్నం కొరమేలు ఇస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలంటాడు. ఎవరైనా అంతే కదా, సహజంగా ఎవరైనా అంటారు కదా. అవసరమైందాన్ని ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, అశక్తులు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, కటిక దరిద్రంతో మనం వాళ్ళకి నువ్వు ఉచితంగా ఇవ్వు. నా ఉద్దేశంలో అసలు దేశంలో ఉచితంగా ఇవ్వాల్సిన రెండే, ఒకటి చదువు, రెండు వైద్యం.